Jr NTR Hrithik Roshan కాంబినేషన్లో వస్తున్నటువంటి WAR 2 నిజంగా చెప్పాలంటే ఇది ఒక బాలీవుడ్లో సెన్సేషనల్ అద్భుతం అనే చెప్పవచ్చు. ఎందుకంటే ఈ సినిమాను దాదాపు 500 కోట్ల బడ్జెట్తోనైతే నిర్మిస్తున్నట్టు మనం ఇక్కడ చూడవచ్చు. ఇప్పటి వరకు అత్యధికం భారతదేశంలోనే అత్యధికమైన బడ్జెట్ సినిమాలో ఇది ఒకటిగా మనం భావించవచ్చు. ఇక ఈ సినిమాలో ముఖ్యమైన విషయానికి వచ్చినట్టయితే ముఖ్యంగా ఈ సినిమాలో హృతిక్ రోషన్ తన ప్రతినాయకుడిగా జూనియర్ ఎన్టీఆర్ని ఎంపిక చేసుకున్నారు. Jr NTR Hrithik Roshan కాంబినేషన్లో వస్తున్నటువంటి మొదటి చిత్రం కావడంతో అటు ఎక్స్పెక్టేషన్స్ కూడా భారీగానే ఉన్నాయి. మరి ఈ సినిమాలో ఎలాంటి సన్నివేశాలు ఉంటాయి అనే దాని మీద ప్రతి ఒక్కరిలోనూ ఒక ఆసక్తి అయితే నెలకొని ఉంది. అయితే ఈ సినిమాలో ఒక ముఖ్యమైన ఆసక్తికరమైన విషయం ఏంటంటే Hollywood stunt man ఎవరైతే మార్వెల్ కామిక్స్ వంటి అవెంజర్స్ వంటి చిత్రాల్లో ఒక హాలీవుడ్ స్టంట్ మాస్టర్గా నటించారో, ఫైట్స్ని డిజైన్ చేస్తారో అలాంటి వ్యక్తితోని వార్ 2లో కూడా ఫైట్స్ అన్నింటినీ కూడా డిజైన్ చేయిస్తున్నట్టయితే తెలుస్తోంది. ఇందులో హృతిక్ రోషన్ అదేవిధంగా Jr NTR మధ్య జరిగే ఒక యుద్ధ సన్నివేశం ఏదైతే ఉందో అది ఒక రకంగా చెప్పాలంటే నభూతో నా భవిష్యత్తు అనే విధంగా ఉంటుందని అయితే బాలీవుడ్ సర్కిల్స్లో పెద్ద ఎత్తున అయితే ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే ఆ షూటింగ్ అయితే పూర్తయినట్టయితే తెలుస్తోంది. ఆ సినిమా షూటింగ్ పూర్తయిన తర్వాత ఇప్పుడు పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ అయితే నడుస్తోంది. మరి ఈ సినిమా విడుదల ఎప్పుడు జరుగుతుంది అనేది యశ్రాజ్ సంస్థ వారు తెలియజేయాల్సి ఉంటుంది.